శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనము వసుదేవనందన అనే శతకం నుండి కొన్ని పద్యాలని చదువుకుందాం. శ్రీకలితోరువక్ష సరసీజ దళాక్ష సమస్తలోక రక్షాకరణైక దక్ష రక్షాకరణైక దీక్ష అళికాక్ష రుభుక్ష విపక్ష శిక్ష గోపీకమనీయ మందిర నవీన పయోధి చౌర్యదక్ష లక్ష్మీకర సత్కటాక్ష నతశీల వసు వసుదేవనందనా. రంగదరి ప్రభంగ ఖగరాజ విరాజతురంగ భక్తహృత్సంగ భవంధకార సముదగ్ర పతంగ సురారి పద్మమాతంగ విదర్భజా హృదయ తామర సభ్రమమాణ భృంగ సర్వంగ కరీంద్రతాప పరిభృంగ సర్వంగ కరీంద్రతాప పరిభంగ హరి వసుదేవనందనా. శ్రీకరుణానిధాన విధి సృష్టి నిధాన ఫణోపధాన సల్లోక సుఖ ప్రదాన మునిలోక తప ప్రణిధాన భక్తరక్షాకరణైకతాన గతకామ వితాన ఘనోజ్వలత్తటిత్ ప్రాకట దివ్యపీత పరిధాన హరి వసుదేవనందనా. యాదవ వంశభూషణ నిజాశ్రిత భక్త జనానురాగ ప్రహ్లాద విభీషణాదిక మహాజనరంజన వైరిభంజన శ్రీద సమస్త సద్గుణ సుశీల యశ ప్రతిపాద సజ్జనాహ్లాదకరాంతరంగ ధనుజారినుత వసుదేవనందనా. నారద శారదాది నారద శారదాధిప సనందన వందిత దాసభూత బృందారక తారకామవదన మృదువాదన తత్వబోధన నారద శారదాబ్జరుగన ఆదరణంగా విలోకయాగ కృత్తారకదారక ఖగరదా సుఖదా వసుదేవనందనా.
రాజధరాది సర్వసురరాజనుతాక్షర మంత్రరాజ గోరాజ విజేత రూపక పరాజిత భవ్య మనోజ తేజ భూరాజ శిర ప్రకీర్ణ మణిరాజిత పాద సరోజ శౌర్య రారాజధరాచజేయుడు జేయుడు రాజమము రాజముఖా వసుదేవనందనా. రాజనిభాననా విహగరాజతురంగదయంతరంగ గోరాజ నిశేషమౌళిసురరాజ సరోరుహమిత్ర భీష్మ రాడ్రాజసుతా హరి అసురరాజ భయంకర భక్త శంకర రాజ సహోదరీ హృదయరంజన శ్రీ వసుదేవనందనా. శ్రీ కమలాసనాదిసురసేవిత పాద సరోజ దివ్యవా దివ్యవాస కమలాధిరాజ కలుషామయ భేషజ అండజధ్వజ శ్రీ కమలాభహస్తనుతి సేయుదునెప్పుడు అధోక్షజాహరి. ఆ కమల్ ఆ కమలామృతం బొనగ అనారతమున్ వసుదేవనందనా. శ్రీధర భూమి వెంకటగిరిన్మదిరంజిల ప్రాతకోట నారాధితుడౌచు శ్రీ వరదరాజని పేరు వహించియున్న నానాథుడ వంచు నెంచి తిననాథుని ప్రోవు సమాధి పుష్ప సారాధన సమాధి పుష్ప సారాధన చేసెదన్ వరదరాజహరి వసుదేవనందనా. ఆ కుజబాదరాయణుల నన్నయ భీమన కాళిదాసులన్ ప్రాకట భక్తి మృక్కి శివభక్తుని దిక్కన పోతనార్యులన్ శ్రీకర వందనంబులను చిత్తమునంతలపోసి భక్తి నస్తోకత నిన్ను కొల్చెదను సూర్యునుతా వసుదేవనందనా. స్వస్తి, ధన్యవాదాలు.